హరీష్ రావు గారు అసెంబ్లీ సమావేశాలు పెట్టాలని, అసెంబ్లీ సమావేశాలలో వారికి సరి అయిన అవకాశం ఇవ్వాలని, వీలైనంత వరకు కెమెరాలన్నీ వాళ్ళ వైపే పెట్టి వాళ్ళ ఏకపాత్రాభినయాన్ని చూపించాలని, మైకులు కట్ చేయొద్దని, అసెంబ్లీని వాయిదా వేయొద్దని ఆంగ్ అని అడుగుతూ, మేము గోదావరి కృష్ణా జలాల మీద మాట్లాడడానికి సిద్ధం. కాంగ్రెస్ పార్టీ నాయకులకు అవగాహన లేదు. మా పది సంవత్సరాల పాలనలో ఏం జరిగిందో, పది సంవత్సరాల పాలన ముందు కాంగ్రెస్ హయాంలో యాభై సంవత్సరాలలో ఏం జరిగిందో, గత సంవత్సరంన్నరలో ఏం జరిగిందో మేము చెప్తామని చెప్పడం జరిగింది నిన్న. నేను కూడా హరీష్ రావు గారికి ఒకటి చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ రండి, చర్చించుకుందాం. ఇరిగేషనే కాదు, మీ పది సంవత్సరాల పాలనల నీళ్లు, నిధులు, నియామకాల నినాదంతో మీరు, మేము కాంగ్రెస్ పార్టీ ఆ రోజు జరిగిన ఉద్యమాలను గుర్తించి తెలంగాణ తెచ్చుకోవడం, ఇచ్చుకోవడం జరిగింది. తెలంగాణ తెచ్చుకున్న ఈ మూడు నినాదాలు గత పది సంవత్సరాలలో ఎలా తుంగలోకి తొక్కబడ్డాయో తెలంగాణ ప్రజలకు పది రోజులైనా పెట్టాలి, పదిహేను రోజులైనా పెట్టాలి అసెంబ్లీ. రోజు ఒక అంశాన్ని తీసుకోవాలి. అసలు పది సంవత్సరాల ముందు ఏం జరిగింది, పది సంవత్సరాలలో ఏం జరిగింది, మిగులు రాష్ట్రం అప్పుల రాష్ట్రం ఎందుకైంది, మరి ఎనిమిది లక్షల కోట్లు నిజంగానే మనం అప్పుల పాలు అయ్యి ఉంటే మరి ఎనిమిది లక్షల కోట్లు పెట్టినాక కూడా హైదరాబాద్ నగరంలో మూసీ ప్రక్షాళన ఎందుకు కాలేదు, మెట్రో ఫేజ్ టూ ఎందుకు చేయలేకపోయినాం, అంత డబ్బు ఖర్చు అయినాక కూడా ట్రిపుల్ ఆర్ ఎందుకు కట్టుకోలే, ట్రిపుల్ ఆర్ ఎందుకు చేసుకోలేకపోయినాం రీజనల్ రింగ్ రోడ్ని. రాష్ట్రంలో ఏ మూలకు పోయినా, ఏ గ్రామ పంచాయతీ పంచాయతీకి పోయినా, ఇంకా ఊర్లలో ఏడపోయినా కానీ మా దగ్గర కాలువలు లేవు, మా దగ్గర మంచినీళ్ళ నల్లాలు లేవు, మా దగ్గర ఎప్పుడు మాటలే చెప్పారు తప్ప మాకు ఇల్లులు రాలేదు, మాకు రేషన్ కార్డులు లేవు, మాకు పింఛన్లు వస్తలేవు అని ఈ సమస్యలన్నీ కూడా బంగారు తెలంగాణ అనుకొని తెచ్చుకున్నటువంటి తెలంగాణలో మరి ఈ మూడు నీళ్లు, నిధులు, నియామకాలు అనే నినాదాన్ని తుంగలోకి తొక్కకుంటే మరి ప్రజలకు సమస్యలు పరిష్కారం కావాలి కదా, ప్రజలు ఆలోచించాలి. రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు దాకా చిత్తశుద్ధితోటి పరిపాలించుంటుంటే వాళ్ళు పెట్టిన పెట్టుబడిని మిగులు రాష్ట్రంగా ఉన్నటువంటి తెలంగాణలో వాళ్ళు పెట్టిన ప్రతి నయా పైసను ప్రాపర్గా ప్రజలకు అందే విధంగా ఖర్చు పెట్టుంటే ఈ సమస్యలు ఎందుకుండే ఈ రాష్ట్రంలో? ఎందుకు ఒక హెల్తీగా ఉన్నటువంటి పసిబిడ్డ తెలంగాణ పది సంవత్సరాల తర్వాత చిక్కిపోయింది? ఎందుకు ఐసీయూ దాకా పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది మన రాష్ట్రానికి? ఎవరి దారుణం చేసింది? మరి ఇద్దరు బావా బామ్మర్దులు బ్రహ్మాండంగా ఎక్కడ పడితే అక్కడ అబద్ధాలు చెప్పుకుంటా ఇప్పటికి కూడా అన్ని వాస్తవాలు తెలిసినాక కూడా తెలంగాణ ప్రజల్ని ఇరిగేషన్ మీద, ఇప్పుడు కొత్తగా ఇరిగేషన్ మీద పడ్డారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు పోలవరం ఎక్స్టెన్షన్ బనకచర్ల గురించి మాట్లాడటం మొదలుపెట్టినాక వీళ్లకు ఒక ఉపాయం తట్టింది. ఇప్పుడు తెలంగాణ ప్రజలు మనం దోసుకున్న దోపిడీని మర్చిపోవాలంటే మళ్ళీ మన ఒరిజినల్ స్టాండర్డ్కి రావాలి, మళ్ళా ఆంధ్ర సెంటిమెంట్ను గుంజుకు రావాలి. ఈ గోదావరి బనకచర్ల సబ్జెక్టును తీసుకొచ్చి ఏదో విధంగా కాంగ్రెస్కి టీడీపీకి, ఇక్కడున్న కాంగ్రెస్ పరి నాయకులకు అక్కడున్న టీడీపీ నాయకులకు కాలుకు తలకాయకు ముడేసినట్టేసి తెలంగాణ ప్రజల ముందు మళ్ళా మన డ్రామా నడిపించాలన్న పిచ్చి ఆలోచనతోటి ముందుకు పోతుర్రు. ఇవాళ అసెంబ్లీ నడుపుకుందాం, మీ మీద మా ఎన్పిఆర్కి చెప్పి మా లోపల ఉన్నటువంటి ఆ కెమెరాస్ మీ సైడే పెడతాం, అవసరమైతే సెవెంటీ ఎంఎంలో చూపిస్తాం ప్రజలకు. నా షరతు మీరు అబద్ధాలు చెప్పొద్దు, వాస్తవాలు చెప్పాలి. పది సంవత్సరాల ముందు మన రాష్ట్ర ఆర్థిక భవిష్యత్ ఏందనేది కానించి మొదలు పెడదాం. మిగులు రాష్ట్రంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా ఎందుకు అయ్యిందో శాఖ వారీగా ఇరిగేషనే కాదు, సివిల్ సప్లైసే కాదు, హౌసింగే కాదు, ట్యాక్సెసే కాదు, అన్ని అంశాలు ఈరోజు తెలంగాణ ప్రజల ముందు పెడదాం. ఎందుకంటే మేము సంవత్సరంన్నర పాలన, మీది పది సంవత్సరాల పాలన. మీ పది సంవత్సరాలల్లా ఈ రాష్ట్రానికి న్యాయం జరిగిందా, అన్యాయం జరిగిందా, న్యాయ నిర్ణేతలు ప్రజలే. ఇక అసెంబ్లీని వాయిదా మేమేస్తామా మీరేయిస్తారా కూడా ప్రజలు చూస్తారు. మీ చిల్లర బొల్లర మాటలతోటి అటు ముఖ్యమంత్రిని దూషించి అటు ముఖ్యమంత్రిని దూషించి వినపడుతుందా? ఓకేనా? అటు ముఖ్యమంత్రిని దూషించి Hello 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 అటు ముఖ్యమంత్రిని దూషించి, ఇటు మంత్రులను దూషించి, వాస్తవాలకు దూరంగా బుర్రకథలు బుర్ర బుర్రకథలకు హరికథలు చెప్పుకుంటా స్పీకర్ని కూడా దూషించే విధంగా మీరు బిహేవ్ చేసినప్పుడు మరి మైకులు బంద్ చేయక ఏం చేస్తారు? మీరు నిజంగా కన్స్ట్రక్టివ్ చర్చ చేయాలనుకుంటే మమ్మల్ని కూడా, మిమ్మల్ని నమ్మి తెలంగాణ ప్రజలు మిమ్మల్ని పది సంవత్సరాలు అధికారంలో కూర్చోబెట్టిరు. మమ్మల్ని ఇప్పుడు నమ్మిర్రు, మాకు సంవత్సరంన్నర అయింది, ఇంకా మూడున్నర సంవత్సరాలు, మేము మూడు సంవత్సరాలు అందాదా మేము అధికారంలో ఉంటాం. మీ పది సంవత్సరాల గురించి మీరు క్లారిటీగా మాట్లాడితే, మా మూడు సంవత్సరాల గురించి, మా సంవత్సరంన్నర గురించి మేము క్లారిటీగా మాట్లాడితే తెలంగాణ ప్రజలకు అర్థమైంది ఏం జరిగిందో. అసలు ఇరిగేషన్ సమస్య గురించి మనం మాట్లాడితే ఇవాళ తెలంగాణ ప్రజలకు, సామాన్యమైన ప్రజలకు అసలు ఇరిగేషన్ గురించి ఎక్కువ అర్థం కాదు కాబట్టి మీరందరూ కూడా సంస్కృతంలో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. అసలు ఇరిగేషన్ అనేది కృష్ణా గోదావరి జలాల మీద మనకు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు ఎవరి హయాంలో వచ్చినాయి కృష్ణా నుంచి మనకు మన వాటా? మరి వాళ్ళకు ఐదు వందల పదమూడు ఎవరి హయాంలో వచ్చినాయి? ఇదే సమస్య. ఉమ్మడి రాష్ట్రం గురించి తెలంగాణ ప్రజలకు కూడా చెప్దాం. మొత్తం కలిపి ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు కర్ణాటక, మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రాల్లో మూడు రాష్ట్రాల మధ్యన విభజన జరిగింది. మరి నీళ్ల కోసం మనం పోరాటం చేసినప్పుడు కృష్ణా జలాల మీద కృష్ణా జల పరివా పరివాహక ప్రాంతము అరవై ఎనిమిది పర్సెంట్ మన రాష్ట్రంలో ఉన్నది. తెలంగాణ వచ్చిన తర్వాతనే, ఈ రాష్ట్రం విభజించిన తర్వాతనే అది లెక్కలకు వచ్చింది. వచ్చినప్పుడు పది సంవత్సరాలు ఎవరిని ఏ గాడిద పనులు తోమిరు మీరు? అరవై ఎనిమిది పర్సెంట్ కృష్ణా మన క్యాచ్మెంట్ ఏరియాల మన మన పరివాహక ప్రాంతంలో పోతున్నప్పుడు మీరు ఏం పోరాటాలు చేసిరని నేను అడుగుతున్నా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఐదు వందలే అన్న రేవంత్ రెడ్డి ఐదు వందలే అంటుండు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఐదు వందల యాభై అంటుండు. అసలు అరవై ఎనిమిది పర్సెంట్ ఎంత అవుతుంది, అసలు ఎంత రావాలి తెలంగాణ వాటా అనేది మీరు మాట్లాడుతుర్రు. తెలంగాణ ప్రజలకు మీరు కన్ఫ్యూజ్ కాకుండా వినండి. ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రానికి కేటాయించిన నీళ్లు కృష్ణా మీద. ఆంధ్ర పరిపాలకులు కృష్ణ మన తెలంగాణను నీళ్ల విషయంలో మోసం చేస్తుర్రని చెప్పి మనం అందరం ఉద్యమం చేసినాము. ఎందుకంటే మన కృష్ణా నీళ్లు మన దగ్గర నుంచి పారిపోతూ, మన దగ్గర నుంచి ఇంత అరవై ఎనిమిది పర్సెంట్ పోయినా కానీ కింద ఆంధ్ర వాళ్ళే దాని మీద బెనిఫిట్ పొందుతుర్రనే మనం ఉద్యమం చేసినాము. తెలంగాణ తెచ్చుకున్నాము. తెలంగాణ తెచ్చుకున్నప్పుడు పదేళ్ళల్లా మరి ఏం పోరాటం చేసిర్రు హరీష్ రావు గారు, కేటీ కేసీఆర్ గారు? ఇద్దరే ఇరిగేషన్ మంత్రులు ఈ రాష్ట్రానికి. చాలామంది తెలికల్లోళ్ళు ఈ రాష్ట్రంలో నీటి మీద అవగాహన ఉన్న వాళ్ళు, నీటి సమస్యల పరిష్కారం చేసే దిశగా పోరాడిన వాళ్ళు. కానీ వాళ్ళు ఎవరికి అవకాశం ఇవ్వకుండా వీళ్ళిద్దరే మంత్రులుగా ఉండి మరి కృష్ణాకు అన్యాయం ఎవరు చేసిర్రు? ఇవాళ కృష్ణా కృష్ణాలో మనము ఒకటే, ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఐదు వందలు అడుగుతుండు, ఆయన ఎందుకు అడుగుతుండు అంటే నేను ఒకటే అడుగుతున్నా, మీరు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలన్న పది సంవత్సరాలు వాడుకుర్రా? రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలను కూడా మీ పది సంవత్సరాల పాలనల వాడుకునే ప్రయత్నమే చేయలేదు. ఎందుకు చేయలేదంటే మీరు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ని నేషనల్ ప్రాజెక్ట్గా ఆ రోజు విభజన హామీలలో చెప్తే దానికి పోరాటం చేసి దాన్ని ఈరోజు కంప్లీట్ చేసిన పరిస్థితికి రాలేదు. ఇక దాని విషయానికి వస్తే నిన్ననే మన ప్రెస్ మీట్ పెట్టినట్టు ఎవరు, పద్మనాభ రెడ్డి గారా, ఎవరు, forum for good governance press release చేసిర్రు. ఏం పెట్టిర్రు, ఏం చెప్పిర్రు? ఇలా పేపర్లో చదివినాను, ఏం చెప్పిర్రు? మీరు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ కంప్లీట్ చేయకముందే ఇరవై రెండు కోట్ల రూపాయల అడ్వర్టైజ్మెంట్ చేసిరట దాని మీద కంప్లీట్ చేసినట్టు. అంటే నిధులు, నీళ్ళేమో ప్రాజెక్ట్ కంప్లీట్ చేయకపోవడం నీళ్ళ తప్పు, నిధులేమో కంప్లీట్ చేయని ప్రాజెక్ట్ మీద కూడా కంప్లీట్ చేసినట్టు చెప్పి ఇరవై రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిర్రు అంటే తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోండి వీళ్ళు ఏం చేసిర్రు. నిధుల్ని కూడా గొప్పలు చెప్పుకోవడానికి వాడుకుర్రు నిధుల్ని, నీళ్ల విషయంలో ఆలోచన లేకుండా వ్యవహారం చేసిర్రు. వీళ్ళు అన్నట్టు కోలిసాగరు, కల్వకుర్తి, నెట్టంపాడు, ఎస్ఎల్బీసీ ఇవన్నీ కంప్లీట్ చేసి ఉంటే ఈ రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు మనకు సరిపోక ఇంకెంత టీఎంసీలు అవసరం ఉన్నాయో అడిగేటోళ్ళం కదా. ఉన్న రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలే మీరు పది సంవత్సరాల వాడుకోకుండా అది అది కృష్ణా జిల్లాలో వెళ్ళిపోయాయి, అవి సముద్రంలో కలిసినాయా, ఆంధ్ర ప్రాజెక్టు వాడుకుర్రా అనేది మీరు చర్చ చేసి దాన్ని ఒకరికోళ్ళు మీరు మనం ఈరోజు మాట్లాడుకునే పరిస్థితి వస్తుంది. ముందు మనం చేయాల్సింది రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు ఈరోజు నికర జలాలను, అష్యూర్డ్ వాటర్ని మనం కాపాడుకునే ప్రయత్నం చేయగలుగుతామని తెలంగాణ ప్రజలకు చెప్దాం. మన దరిద్ర పదేళ్ల పాలనలా మనం సౌత్ తెలంగాణలో దక్షిణ తెలంగాణ ప్రాజెక్టులను విస్మరించి కృష్ణా జలాల మీద ఉన్నటువంటి ప్రాజెక్టులకు నయా పైసా ఖర్చు పెట్టినా అప్పుడున్న కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు వస్తుందని మా హయాంలో మేము చేసిన ప్రాజెక్టే చేసుకొని మేము చేసిన ప్రాజెక్టు ద్వారానే కమిషన్లు దండుకుందామన్న ఆలోచనతోటి మీరు పనిచేసిరు తప్ప తెలంగాణను ఉద్ధరిద్దామని కానీ, తెలంగాణకు మంచి చేద్దామని కానీ, తెలంగాణ రైతాంగాన్ని సస్యశ్యామలం చేసి వాళ్ళ పంటలకు నీళ్లు అందిద్దామన్న ఆలోచన మీకు లేనే లేదు. ఇవాళ కేవలం మేము పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తే మేము కవర్ ప్రజెంటేషన్ ఇచ్చినామని చెప్తుండే ఆయన. మాకు పది సంవత్సరంన్నర పాలనకు మేము కవరింగ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. యాభై సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ పాలన మీద కూడా కవరింగ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. యాభై సంవత్సరాల పాలనలో ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర పాలకులే మన మీద పెత్తనం చెలాయించిర్రని చెప్పి రాజకీయానికి అతీతంగా అందరం ఉద్యమం చేసినాము. సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చిందే యాభై సంవత్సరాలలో తెలంగాణకు న్యాయం జరగలేదని.
మరి న్యాయం జరగలేదని ఇచ్చిన తెలంగాణలో పది సంవత్సరాలు మీరు అధికారం నుండి ఏం వీకిర్రు? వాళ్ళు వాళ్ళు అన్యాయం చేసిర్రు తెలంగాణకు, మీరు ద్రోహం చేసిర్రు తెలంగాణకు. వాళ్ళు అన్యాయం ఎందుకు చేసిర్రు అంటే వాళ్ళ ప్రాంతాన్ని డెవలప్ చేసుకో చేసుకోవాలన్న దౌర్భాగ్య ఆలోచనతో ఈ రాష్ట్రాన్ని పాలించి కూడా అన్యాయం చేసిర్రు తెలంగాణకు. అది కాంగ్రెస్ వాళ్ళు కానీ తెలుగుదేశం వాళ్ళు కానీ ఎవరన్నా కానీ ఆ రోజున్న పరిస్థితిలో. మరి మనం అందరం ఆ రాజకీయాలకు అతీతంగా ముప్పై రెండు మంది ఎంపీలు ఉంటే అయాల పొన్నం ప్రభాకర్ గారు కన్వీనర్ గుండి కూడా మా ఎంపీలు అందరు పోయి వెళ్ళబోయి గొడవ చేసి మరీ ముప్పై రెండు మందిలో స్ప్లిట్ అయ్యి మరీ పోరాటం చేసిరు అయాల. సో మళ్ళీ మీరు యాభై సంవత్సరాల కాంగ్రెస్ ముచ్చట చెప్పుకుంటా మా పది సంవత్సరాల గురించి చెప్తామని చెప్పి మళ్ళీ సంవత్సరంన్నర గురించి చెప్పాలంటే ఇప్పుడు ఈ రాష్ట్రంలో చర్చ జరగాల్సింది రెండే, మీ పది సంవత్సరాల పాలన, మా సంవత్సరంన్నర పాలన. ముందున్న పాలన గురించి మీరైనా మేమైనా పోరాడే కదా తెచ్చుకుంది తెలంగాణను. మరి పది సంవత్సరాలలో రెండు వందల టీఎం తొంభై తొమ్మిది టీఎంసీల నీళ్లు ఎందుకు వాడుకోలేకపోయినాము, ఎందుకు నేను చెప్పిన ప్రాజెక్టులు కంప్లీట్ చేయలేకపోయినాను చెప్పండి. కృష్ణా మీద మీ దగ్గర చిత్తశుద్ధే ఉంటే ఎనిమిది లక్షల కోట్లు తెలంగాణ ప్రజలు మీరు ఖర్చు పెట్టుంటే దాంట్లో మీరు ఎంత దోసుకుర్రో ఎవరికి దేవునికి తెలుసు. మీకు నిజంగానే ఎనిమిది లక్షల కోట్లల్లా ఈ మొత్తం పది పదిహేను వేల కోట్లు ఖర్చు పెట్టుంటే నేను చెప్పిన ప్రాజెక్టులన్నీ కంప్లీట్ అయ్యేటి దక్షిణ తెలంగాణలో. మరి ఎందుకు చేయలేకపోయారు? ఇది దక్షిణ తెలంగాణ ప్రజలకు మీరు చేసిన అన్యాయం. నేను మీ లెక్క గొప్పలు చెప్పుకోవట్లే, నీ లెక్క మీ బామర్ లెక్క. నేను ఒక సామాన్య స్పోక్స్ పర్సన్ నుంచి వాళ్ళ ఎంపీ అయినా నాకున్న మిడిమిడి జ్ఞానంతో నాకు తెలిసిన సబ్జెక్ట్ మీకు చెప్తున్నా. రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీ మీద రేవంత్ రెడ్డి గారు ఐదు వందలు అంటాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఐదు వందల యాభై అంటాడు అని చెప్పి మీరు చెప్తున్నారు. మరి రెండు వందల తొంభై తొమ్మిది కూడా వాడుకునే పరిస్థితి చేయలేదు మీరు. రెండు వందల తొంభై తొమ్మిది నుంచి అరవై ఎనిమిది పర్సెంట్ మన షేరుని మనం తెచ్చుకునే ప్రయత్నం కూడా మీరు చేయలేదని చెప్తున్నా. ఇకపోతే గోదావరి మీద తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలు మన గోదావరి మీద ఉన్నాయి. మరి గోదావరి మీద తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలు ఉంటే పద్నాలుగు వందల ఎనభై ఆరు ఉమ్మడి రాష్ట్రానికి ఇచ్చిర్రు. ఏది ఆంధ్రప్రదేశ్కి ఉన్నప్పుడు. మళ్ళీ మనం పదేళ్ళ ముందుకు పోదాం. తెలంగాణకు తొమ్మిది వందల అరవై ఎనిమిది ఇచ్చిర్రు, ఐదు వందల పద్దెనిమిది ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిర్రు. మరి తొమ్మిది వందల అరవై ఎనిమిది అక్కడ ఉన్నటువంటి ప్రాజెక్టులు ఏమైతున్నాయో వాటి మీదనైనా మనం ఏమన్నా మీరు కాళేశ్వరం కట్టిర్రు. ఎందుకంటే మొత్తం తొమ్మిది వందల అరవై ఎనిమిది వాడుకుందామని కాళేశ్వరం కడితే అది కూలేశ్వరం అయింది. మీ పదేళ్ళల్లా ఈ తొమ్మిది వందల అరవై ఎనిమిది నన్ను వాడుకునే ప్రయత్నం చేసిర్రా? తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీల గోదావరి జలాలను కూడా మీరు పదేళ్ళల్లో వాడుకునే ప్రయత్నం చేయలేదు. కమిషన్ల మీద ఉన్న ఆలోచన కట్టే ప్రాజెక్టుల మీద లేకుండా ఈరోజు కాళేశ్వరం పరిస్థితి అట్లయిపోయింది. అక్కడ ఉన్నటువంటి శ్రీరామ్ సాగర్, ఎస్ఎస్ఆర్సి ఎస్ఎస్ఆర్పి ఇవన్నీ కూడా పెండింగ్, చాలా పెండింగ్ ఉన్నాయి అక్కడ. కరెక్ట్ మా దగ్గర తుంగతుర్తి దాకా కూడా వస్తుంది.
కాలువలన్నీ కాంగ్రెస్ ప్రభుత్వంలో మిగిలిపోయిన కాలువలన్నీ తవ్వకుండా మీరు చేసిన కాళేశ్వరమే బ్రాండ్గా ఉండాలని, మీరు చేసిన కాళేశ్వరమే నడవాలని చెప్పి మొత్తం ఆర్థిక వనరులన్నీ తీసుకుపోయి దాని మీద పెట్టిర్రు, అన్ని ప్రజల్ని విస్మరించి. తీరా చూస్తే అది కుంగిపాయ. అంటే ఇరిగేషన్ గురించి పెద్ద నాలెడ్జ్, నువ్వు ఏదో పెద్ద సబ్జెక్ట్ చెప్పినప్పుడు రోజుకొకటి వచ్చి ముచ్చట చెప్తావు. నేను ఒక్కటే చెప్తున్నా, ఈ కాళేశ్వరం గోదావరి మీద ఉన్నటువంటి ప్రాజెక్టుల విషయంలో కానీ ఇటు కృష్ణా మీద ఉన్న ప్రాజెక్ట్ మీరు కన్ఫ్యూజ్ చేస్తుర్రు. నేను ఒకటే చెప్తా, తెలంగాణ ప్రజలకు కోటి యాభై లక్షల ఎకరాల సాగు నడుస్తుంది తెలంగాణలో. మనం రైతు బంధు వేసినప్పుడు మ్యాక్సిమం కోటి యాభై లక్షల ఎకరాలే సాగు నడుస్తుంది తెలంగాణలో. పదివేల ఎకరాలకు ఒక టీఎంసీ యావరేజ్ చెప్తున్నా నేను, ఇది పొలిటికల్ కాదు, ఇది జనరల్గా తెలంగాణ ప్రజలకు అవగాహన కోసం. కోటి యాభై లక్షల ఎకరాలకు మనకు కావాల్సిన నీళ్లు approximately fifteen hundred to sixteen hundred T M C water. అంటే ఇవాళ కాదు, రేపు భూమి అయితే పెరగదు కదా. పదిహేను వందల నుంచి పదహారు వందల టీఎంసీల నికర జలాలు తెలంగాణను బ్రహ్మాండంగా వ్యవసాయానికి పనికొస్తాయి. అది గోదావరి పర్యాటక ప్రాంతంలో ఎంత క్యాచ్మెంట్ ఏరియా ఉంది, గోదావరి పర్యాటక ప్రాంతంలో ఎంత సాగు నడుస్తుంది, కృష్ణా మీద ఎంత సాగు నడుస్తుంది, ఎన్ని టీఎంసీల నీళ్ళు అవసరం ఉన్నాయి, ప్రతి ఎకరాకు, ప్రతి సాగు చేసుకునే ఎకరాకు ఎంత నీళ్లు అవసరం ఉందనేది చర్చ చేసుకుంటే బాగుంటుంది కదా. రాజకీయాలు చేయాల్సిన అవసరం ఏంది? ఇవాళ మొత్తం మనకున్న ఏరియాలో కోటి యాభై లక్షల ఎకరాలు సాగు నడిస్తే పదిహేను వందల నుంచి పదహారు వందల టీఎంసీల నీళ్లు అవసరము. అదర్ పర్పసెస్ డ్రింకింగ్ వాటర్ అన్ని కలిపితే రెండు మూడు వందల టీఎంసీలు అవసరం ఉంటుండొచ్చు, అది ఇంజనీర్లు చెప్తారు. సో మనకు కావాల్సింది దగ్గర దగ్గర పంతొమ్మిది వందల నుంచి రెండు వేల టీఎంసీలు ఈ రాష్ట్రానికి భవిష్యత్ తరాల కోసం కూడా కావాల్సినటువంటి టీఎంసీ. మరి అది కృష్ణా మీద తీసుకుంటామా, గోదావరి మీద తీసుకుంటామా అని ఒక కన్స్ట్రక్టివ్ చర్చ చేసి దీని మీద ఈ ప్రాజెక్ట్ ఎట్లా కట్టుకుందామన్న ఆలోచన ఉండాలి. కానీ పదేళ్ళ మీ పాలన దౌర్భాగ్య పాలన చేసి ఇలా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా మనకి ఎన్ని ప్రాజెక్టులు ఉన్నాయి? ఎందుకంటే ఆంధ్ర పరిపాలకులు ఉన్నప్పుడు మనకు నీళ్ల గురించి నాలెడ్జ్ లేకనే కేసీఆర్ గారు ఎనభై వేల పుస్తకాలు చదివినా అని చెప్పి తొడలు కొట్టుకునే కేసీఆర్ గారు ఏదో ముచ్చట చెప్తుంటే మన వాళ్ళు విన్నారు. నిజంగానే అన్యాయం అవుతున్నాం నీళ్ళల్లో, కేసీఆర్ చెప్పేది వాస్తవమే, మనకి ఇష్టం లేదు, గోదావరి లేదు, ఆగమైపోతున్నాం, ఎండకపోతున్నాయి భూములు, ఇక మనం తెచ్చుకుంటే కేసీఆర్ గారిని అన్ని సమస్యలు పరిష్కారతమే తెచ్చుకుర్రు. మరి ఏం చేయలేదు మీరు పదేళ్ళల్లో డొల్లా కృష్ణాను డొల్లా చేసిర్రు. మళ్ళా రాజకీయ అవసరాల కోసం ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. గోదావరి నీళ్లు మూడు వేల టీఎంసీలు సముద్రంలో కలుస్తాయని పిచ్చి మాటలు మాట్లాడింది మీ మామ. ఏ మీ అమ్మ బే బేసిన్లు లేవు, బేసీసాలు లేవు అని చెప్పి ఆ గోదావరి నీళ్లకు గిన్ని నీళ్లు వస్తుంటే మనం ఆ తెలుగుళ్ళం తెలుగుళ్ళం అన్నతమ్ములం కొట్టుకోవడం ఏంద్ర నాయన, అవి వాడుకుంటే నీ అమ్మ బ్రహ్మాండంగా ఆంధ్ర అంతా తడిచిపోద్దని చెప్పి వచ్చిండు ఆడ పోయి.
అవన్నీ పక్కన పెట్టి ఇప్పుడు దీన్ని తీసుకొచ్చి బా బ్రహ్మాండమైన స్కీమ్ దొరికిందని మొదలుపెట్టిర్రు. ఇక ఇక దొరికిండు రేవంత్ రెడ్డిని ఇరికిద్దాం ఈ బనకచర్ల ప్రాజెక్టు విషయంలో చంద్రబాబు నాయుడుకు రేవంత్ రెడ్డికి ముడిపెట్టి తెలంగాణ ప్రజలకు మళ్ళా కేసీఆర్ ఉంటేనే దేవుడు రా నాయన, అసలు అబ్బా మనం ఆంధ్రోళ్ళు మళ్ళీ వచ్చి ఈడ ఇరికిరనే దరిద్రపు ఆలోచన మైండ్లో పెట్టుకొని ఈ డ్రైవ్ చేస్తా ఉన్నాం ఈ సిస్టమ్ని. మనకు రాజకీయాలు కాదు, తెచ్చుకున్నాం, పోరాటం చేసినాం, తెలంగాణ తెచ్చుకున్నాం. కానీ నీళ్ళ మీద ఏమాత్రం మనం జాస లేకుండా పరిపాలన అందించడం అనేది ఈరోజు మనం అసెంబ్లీలో చర్చ చేసుకోవాలి. మీ మామకు ఒకటి చెప్తున్నా లాస్ట్కు, మీ మామకు నువ్వు మీ బామ్ బామ్మర్ది ఇద్దరు కలిసి ఓ పని చేయరు. ఆ బిగ్ బాస్ బిగ్ ఏదో ఉంటుంది కదా షో నడుస్తుందా, ఫామ్ హౌస్లో షో పెట్టిర్రు. పెట్టించి మీ ఇద్దరు ఇట్లా ఎవరు బెస్ట్ పర్ఫార్మెన్స్ వస్తే మీ మామ ఎట్లాగ అసెంబ్లీకి వస్తలేడు కదా, ఆ ప్రతిపక్ష హోదా వాళ్ళకి ఇచ్చి మీరు రారు అసెంబ్లీకి. పది సంవత్సరాలు నమ్మకంతో కేసీఆర్ మీద ప్రజలు అధికారంలోకి తెస్తే దాన్ని అనుభవించిండు. పది సంవత్సరాల తర్వాత ఇదే ప్రజలు ముప్పై తొమ్మిది సీట్లు ఇచ్చిర్రు రెండు వేల ఇరవై మూడులో ప్రతిపక్ష హోదా ఇచ్చిర్రు. ప్రతిపక్ష హోదా అంటే చిన్నదేం కాదు, ప్రజా సమస్యల మీద పోరాటం చేసే హోదా. ముఖ్యమంత్రికి ఎట్లా అనుభవించినవో సేమ్ ప్రజలిచ్చిన తీర్పును అంగీకరించి ప్రతిపక్ష హోదాను కూడా అంగీకరించి మరి అసెంబ్లీకి రావాలి కదా, వచ్చి ప్రజా సమస్యల మీద పోరాటం చేయాలి కదా. చేసే ఓపిక లేదు. లేనప్పుడు కొడుక్కో అల్లునికో ఎవరికో ఇయ్యాలి. ఇచ్చి మరి ఎట్లా బిహేవ్ చేయాలనో కూడా నేర్పించాలి. ఇలా బిహేవియర్ రాదు, చిల్లర బల్లర మాటలు. ఇలా అసెంబ్లీని ఆపేది మేము కాదు. అసెంబ్లీలో మీరు చిల్లర మాటలు మంత్రుల్ని తిట్టి, ముఖ్యమంత్రిని తిట్టి, స్పీకర్ దళితుడని దళితుల్ని అవహేళన చేసి.